Ramayampet మండలం ఝాన్సీ లింగపూర్ గ్రామ శివార్లో సుమారు ఇరవై రోజుల క్రితం అక్రమంగా నిల్వ ఉంచిన ఇసుక డంపును రెవెన్యూ అధికారులు సీజ్ చేశారు. సీజ్ చేసిన ఇసుకను స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్దకు తరలించినట్లు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా తహసీల్దార్ రజనీ కుమారి మాట్లాడుతూ అక్రమంగా నిల్వ ఉంచిన ఇసుక డంపును సీజ్ చేసి రెవెన్యూ కార్యాలయం వద్దకు తరలించడం జరిగిందని తెలిపారు. ఈ విషయమై మైనింగ్ అధికారులకు సమాచారం అందించడం జరిగిందని, వారి ఆదేశాల మేరకు సీజ్ చేసిన ఇసుకను వేలం వేయడం జరుగుతుందని ఆమె వెల్లడించారు.
అందరికీ నమస్కారం. నేను రజని, తహసీల్దార్ రామాయంపేట్. ఆ, గత పదిహేను రోజుల కిందట ఝాన్సీలింగాపూర్ విలేజ్లో అనాథరైజ్డ్ శాండ్ సీజ్ చేయడం జరిగింది. ఈ శాండ్ అంతా కూడా మైనింగ్ ఆ, అధికారుల ఆదేశాల మేరకు దాన్ని వేలం వేయడం జరుగుతుంది. అన్నిటి కూడా ఫర్దర్గా నేను ఇంటిమేషన్ చేస్తాను.